నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీ అందరూ బాగుండాలని, ప్రార్థనలు ఎదగాలని, వాక్యంలో ఎదగాలని, ప్రభు మనందరిని దీవించాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే దేవునితో నువ్వు ఎంత సమయం గడుపుతావో, ఎంత ప్రార్థిస్తావో, ఎంత ఆరాధిస్తావో, ఎంత ఆయన నామాన్ని స్తుతిస్తూ గొప్ప చేస్తావో, తప్పకుండా ప్రభు కూడా నిన్ను నీ కుటుంబాన్ని గొప్పగా దీవిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు, గొప్పగా నిన్ను అందరికీ కనిపించేలా చేస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 115వ కీర్తన 13వ వచనం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవునికి స్తుతి కలుగును గాక. పిల్లలనైనా పెద్దలనైనా వృద్ధులనైనా ఎవరినైనా సరే అండి, తన యందు భయభక్తులు గల వారిని తప్పకుండా దీవించే దేవుడు, తప్పకుండా ఘనపరిచే దేవుడు, తప్పకుండా హెచ్చించే దేవుడు. ఎందుకంటే ఆయన నామంలో ఆయన యందు భయభక్తులు కలిగి ఎవరైతే నడుస్తారో, ఏ కుటుంబం అయితే నడుస్తారో వారిని తప్పకుండా హెచ్చిస్తాడు, తప్పకుండా వారికి ఘనత కలుగు చేస్తాడు. ఎందుకంటే ఆయన మాట విని ఎవరైతే వణుకుచు గడగడ, ఇది ప్రభు మాట కదా, ప్రభు చెప్పాడు కదా, ప్రభు ఆజ్ఞ కదా అని ఎవరైతే ఖచ్చితంగా ఆ జాడలు నడుస్తారో వారిని ఎప్పుడు కూడా చూస్తున్నాడు ఆయన, ఎప్పుడు కూడా గమనిస్తున్నాడు. ఎవరు నా మాట విని వణుకుచుండునో వాని యందు నేను దృష్టించున్నానని వారి మీద దృష్టి నిలుపుతాడు, సరైన మార్గం నడిపిస్తాడు. వారికి అపాయం కానీ, కీడు కానీ, ఇబ్బంది కానీ ఏ మాత్రం కలగనీయకుండా తన దూతలకు ఆజ్ఞాపించి వారి కావలు ఉంచి నడిపిస్తాడండి. చూడండి, అందరినీ దేవుడు తుడిచివేయాలనుకున్నాడు, కానీ నోవహు కుటుంబం ఒక్కటే కనిపించింది. కృప పొందిన కుటుంబంగా, భయభక్తులు కలిగిన కుటుంబంగా ఈ నోవహు కుటుంబం మాత్రమే ప్రభు కనిపించిందండి. వీరిని బట్టి వీరిని లయపరచకూడదు, వీరిని చంపకూడదు, వీరిని అందరితో పాటు తుడిచేయొద్దు అనుకొని ఆ కుటుంబానికి మాత్రమే ఆజ్ఞాపించాడు ఓడ తయారు చేసుకుని. వారందరూ ఆయన మాట విని భయభక్తులు కలిగి తను, తన భార్య, తన కుటుంబీకులందరూ కూడా ఏక మనసు కలిగి ఆ ఓడ తయారు చేసుకొని భయభక్తులు కలిగి ఉన్నారు. కాబట్టి దేవుడు వారిని మాత్రమే ఆ ఓడలోకి ప్రవేశపెట్టాడు. మిగతా అందరూ కూడా లయపరచబడ్డారు. కానీ ఈ కుటుంబం మాత్రం భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి రక్షణ కలిగించబడింది. వారి ద్వారా ఈ లోకం మరలా ప్రారంభించబడింది. చూడండి, ఎంత గొప్ప ఘనత నోవహు కుటుంబానికి ఇచ్చాడు. ఎందుకు?
వారికి మాత్రమే. తన యందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదించే దేవుడు, హెచ్చించే దేవుడు. ఈరోజు నీ కుటుంబం ఎలాగుంది? నీ కుటుంబం కూడా భయభక్తులు కలిగి ఉన్నప్పుడు తప్పకుండా నిన్ను కూడా దీవిస్తాడు, హెచ్చిస్తాడు, నీ మార్గములన్నింటినీ సరళం చేస్తాడు. ఎంత మాత్రం హాని నీ కుటుంబానికి రాదు, ఎంత మాత్రం కీడు రానివ్వడు, ఏ తెగులు రానివ్వడు, ఏ రోగం రానివ్వడు. నీ చుట్టూ ఆయన కాపుదల ఉంటుంది, భద్రత కలిగిస్తాడు, క్షేమాన్ని తప్పకుండా నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయనా. ఈ ఉదయకాలం మా అందరితో మాట్లాడుతున్నాం. ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆ కుటుంబాన్ని దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు నాయన. మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గం నడిపించమని ప్రార్థిస్తున్నాం. రోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నా. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నా. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, ప్రతి కుటుంబానికి ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ప్రతి కుటుంబాన్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉన్నాయి. ప్రతి కుటుంబానికి కావలసిన సమృద్ధి, సమాధానం కలిగించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విషయంలోనైనా ప్రభువా, నీ ప్రతి బిడ్డల కుటుంబాన్ని ఆదరించి ప్రతి వారికి క్షేమం కలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.